పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన చెందుతున్న జగ్గయ్యపేటను ఇండస్ట్రియల్ కారిడార్ గా ప్రకటించాలని ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం కోదాడ రోడ్డులోని డిపో సెంటర్లో ఉన్న భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం పిల్లలమర్రి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వామపక్ష భావజాలానికి ఎంతో పేరుగాంచిన జగ్గయ్యపేటలో ఎన్టీఆర్ జిల్లా మహాసభలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. నూరు వసంతాలు చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీకి జగ్గయ్యపేట ప్రాంతం ఎంతో పేరుగాంచిందని ఆయన అన్నారు. పారిశ్రామికంగా కూడా జగ్గయ్యపేట ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. కార్మిక పక్షపాతిగా ఉన్న జగ్గయ్యపేట మొట్టమొదటి శాసనసభ్యులు కామ్రేడ్ పిల్లలమర్రి వెంకటేశ్వర్లు నాలుగు పర్యాయాలు శాసనసభ్యులుగా సేవలందించారని తెలిపారు. ఈ సమావేశంలో దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ బుట్టిరాయప్ప, జగ్గయ్యపేట నియోజకవర్గ కార్యదర్శి అంబోజీ శివాజీ, సహాయ కార్యదర్శి పోతుపాక వెంకటేశ్వర్లు, మండల కార్యదర్శి మెటికాల శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి భోగ్యం నాగులు, పట్టణ సహాయ కార్యదర్శి మహమ్మద్ అసదుల్లా, కార్యవర్గ సభ్యులు రాణి, ఏఐవైఎఫ్ నాయకులు కరిసే మధు తదితరులు పాల్గొన్నారు.
ప్రథమ శాసనసభ్యులు జగ్గయ్యపేట కామ్రేడ్ పిల్లలమర్రి వెంకటేశ్వర్లను స్మరిస్తూ సూర్యదేవర నాగేశ్వరరావు సభా ప్రాంగణంలో రెండు రోజుల పాటు జరిగేటువంటి మహాసభల జరపడానికి జగ్గయ్యపేట ప్రజలు, ప్రజానీకం, ఎన్టీఆర్ జిల్లా ప్రజలు, ప్రజానీకం ఇతోధికంగా ఆర్థిక ఆర్థిక సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకించి ఒక పారిశ్రామిక కేంద్రమైనటువంటి జగ్గయ్యపేట పట్టణాన్ని ఇండస్ట్రియల్ కారిడార్గా రూపొందించాలని చెప్పి ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని, అలాగే వేదాద్రి ఎత్తిపోతల పథకం, పోలంపల్లి మున్నూరు ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఇవాళ కేవలం నామావశిష్టంగా విజయవాడ పార్లమెంటు సభ్యుడు వేదాద్రి ఎత్తిపోతల పథకానికి వచ్చి అబద్ధాలు చెప్పిపోయాడు. అన్నీ అబద్ధాలే, ఒకటి వాస్తవం లేదు. ఒక్క రూపాయి శాంక్షన్ అయిందేమో చూపించమని నేను మేము అడుగుతున్నాను. ఒక్క రూపాయి ఒక్క రూపాయి నువ్వు శాంక్షన్ చేయలే, రాష్ట్రం నుంచి మేము విడుదల కాల, కానీ వేదాద్రి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇవాళ పాలకపక్షం ఆ వైపుగా సాగునీరు, తాగునీరు కోసం తక్షణమే ఈ మూడు ప్రాజెక్ట్స్ని కూడా అత్యంత వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జగ్గయ్యపేటలో ఉన్నటువంటి వాయు కాలుష్యాన్ని నివారించాలి. ఇవాళ పరిశ్రమల నుంచి వెలువడేటువంటి కాలుష్యం దుర్గంధపూరితమే ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసినటువంటి నేపథ్యం, అలాగే దేవాదాయ భూముల్లో నివసిస్తున్నటువంటి జగ్గయ్యపేట ప్రాంతంలో వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో వేలాదిగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పి, పునరుద్ధరించడం ద్వారా కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. భవన సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ ఈ మహాసభలో మా జగ్గయ్యపేటలో చర్చ జరుగుతున్నది. ఆ వైపుగా భవిష్యత్తులో కూడా కార్మికుల సంక్షేమం కోసం ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన ఆపరేషన్ బుడమేరు, అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం, అలాగే కిడ్నీ బాధితుల సమస్య, కృష్ణా జిల్లాల పరిష్కారం తిరువూరు, అనేక సమస్యలపైన ఎన్టీఆర్ జిల్లాలో జరిగేటువంటి మహాసభలో రెండవ రోజు జరిగేటువంటి ప్రగతుల సభలో అన్ని అంశాలపైన చర్చ జరుగుతుంది. ఆ వైపుగా భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమం బలపెట్టడానికి, బలోపేతం చేయడానికి రాబోయేటువంటి జగ్గయ్యపేట మున్సిపల్ ఎన్నికల్లో కూడా మా పోటీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ వైపుగా ఈ మహాసభ జయప్రదాన్ని ప్రజలందరూ సహకరించాలని చెప్పి పాత్రికేయ ప్రపంచం ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.